హాయ్ అండి. నేను చేసిన మిస్టేక్ మీరు మాత్రం అస్సలు చేయకండి. నేనైతే మా పాప విషయంలో చాలా neglect చేశానండి. వీక్ నుంచి దగ్గు జలుబు అసలు తగ్గడం లేదండి. సిరప్స్ కూడా వేస్తున్నాను, అయినా తగ్గడం లేదు. అయితే ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి మొన్న సాటర్డే రోజు వెళ్ళాము. కొత్తగూడెంలో ఫేమస్ పీడియాట్రిషియన్ ఉన్నారండి. మేము ఎవ్రీ మంత్ చెకప్కి అక్కడికే తీసుకెళ్తాను మా తన్విని. సో మొన్ననే వెళ్ళాను కదా, ఇప్పుడు ఎందుకులే అని చెప్పి వెళ్ళకుండా neglect చేశాను వన్ వీక్. వెళ్తే డాక్టర్ లేరు మొన్న వెళ్తే. సో ఈరోజు వెళ్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. పాపం చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఏం చెప్పుకోరు. నిద్రలో లేచి దగ్గుతూ ఏడుస్తుందండి. నాకైతే చాలా బాధ అనిపించింది, అందుకే వెళ్తున్నాను తీసుకొని. ఇక్కడ నేను ఇడ్లీ తినేసి పాపని రెడీ చేసేసి బస్కి వెళ్తున్నానండి. మా అమ్మని తీసుకొని వెళ్తున్నాను. మా అమ్మ మాత్రం నేను కన్సీవ్ అయినప్పటి నుంచి ఇప్పుడు నేను డెలివరీ అయ్యి నాకు పాప కూడా పుట్టింది. పాపకి టెన్ మంత్స్ వరకు నాతోనే ఉంటుందండి. అంటే ఎప్పుడు హాస్పిటల్కి చెకప్స్కి దేనికి వెళ్ళినా నాతో పాటు మా అమ్మనే వస్తుందండి. మా హస్బెండ్ ఇక్కడ ఉండరండి, మణిపూర్లో ఉంటారు. తను సిఆర్పిఎఫ్ జాబ్ చేస్తారు. సో తను ఉన్నప్పుడు తను వస్తాడు, తను లేనప్పుడైతే మా మమ్మీయే వస్తుంది. మా డాడీ ఏమో డ్యూటీకి వెళ్తారు. మా మమ్మీ లేకపోతే అసలు నేను తన్వి అసలు లేమండి. నా ప్రెగ్నెన్సీ టైంలో జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చిందని చెప్పాను కదా, అప్పుడైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హాస్పిటల్కి చెకప్కి వెళ్ళేదానండి. అప్పుడు కూడా నాతో పాటు తోడుగా ఉండేది మా మమ్మీ. ఆఫ్టర్ డెలివరీ నాకు బీపీ వచ్చి ఐసీయూలో పెట్టారండి. అప్పుడు కూడా నన్ను కంటికి రెప్పలా చూసుకుంది. మా మమ్మీకి నేను ఏం చేసినా తన రుణం తీర్చుకోలేను. అంతే కదా, కన్న తల్లిదండ్రులు తప్ప మనకి అవసరం ఉన్నప్పుడు ఎవ్వరూ హెల్ప్ చేయరండి. అందుకే మీ తల్లిదండ్రులు కోపంలో ఏదైనా మాట మిమ్మల్ని అన్నా కూడా మీరు తిరిగి వాళ్ళని మాత్రం అసలు బాధ పెట్టకండి. ఓకే, మరి ఇక్కడ నేను హాస్పిటల్కి వచ్చాను. వచ్చి ఓపీ నేను కాల్ చేసి రాపిచ్చేసాను, థర్టీ సిక్స్ నెంబర్. ఇక్కడ కొత్తగూడెంలో ఫేమస్ పీడియాట్రిక్ డాక్టర్ అన్నమాట రంగారావు సార్. తన దగ్గరికి వస్తే మాత్రం ఏదైనా తగ్గిపోతుంది. మా తన్వికైతే చాలామంది ఉంటారు ఇక్కడ. ఈరోజు ఇంకా తక్కువే ఉన్నారు పండగని, అందుకే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ట్వెల్వ్కే రమ్మన్నారు, మేము ట్వెల్వ్ థర్టీకి వచ్చాము. అయినా కూడా ఇంకా నెంబర్ రాలేదు. ఇక్కడ మా నెంబర్ వచ్చేసరికి కొంచెం టైం పట్టుద్దని నేను అక్కడ కూర్చున్నాను. అయిపోయిందండి డాక్టర్ కన్సల్టేషన్. ఏం చెప్పారంటే కొంచెం గురుకు గురుకుమని సౌండ్ వస్తుందమ్మా, నిమ్మొచ్చి ఉంటుంది. అయితే నేను x ray and blood test రాస్తాను. ఆపోజిట్లో విదా డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంటుంది, వెళ్ళి గణేష్ టెంపుల్ ఎదురుగానేమో హాస్పిటల్ ఉంటుంది. గణేష్ టెంపుల్ పక్కన విదా ల్యాబ్ ఉంటుందన్నమాట, అదే డయాగ్నోస్టిక్ సెంటర్ అన్నమాట. ఇక్కడ ఎక్స్రే అండ్ ఇంకా బ్లడ్ టెస్టులు రాశారు, సిబిపి ఇంకా సిఆర్పి రాశారండి. పాపం తనకి బ్లడ్ తీసేటప్పుడు తను చాలా ఏడ్చేసిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. అయినా కూడా ఒక టూ మినిట్స్ ఏమో ఏడ్చేసి తర్వాత చాలా యాక్టివ్గానే ఉంది. సాటర్డే రోజు వెళ్ళినప్పుడు మా తమ్ముడు కూడా వచ్చాడు నాతో పాటు వస్తా అని. అయితే మా తమ్ముడు తీసుకెళ్ళడానికి మా పిన్ని కూడా వచ్చింది. మా పిన్నితో పాటు వాడు వెళ్ళిపోయాడు. మేము రిటర్న్ వచ్చేటప్పుడు మేమిద్దరమే వచ్చేసాము. ఇక్కడ డాక్టర్కి చూపించాము, రిపోర్ట్స్ వచ్చాయి. ఏం చెప్పారనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్స్ మీకే చూపిస్తాను. ఆ రిపోర్ట్స్ తీసుకెళ్ళి మళ్ళీ డాక్టర్కి చూపించి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి. త్రీ ఓ క్లాక్కి గ్యాస్ ఫామ్ అవుతుంది, మళ్ళీ హెవీ తింటే అని చెప్పి లైట్ ఫుడ్ ఏమైనా తిందామని ఇక్కడ దోశ తింటున్నాము. టిఫిన్ సెంటర్కి వచ్చేసి దోశ తినేలోపు బస్ కూడా వచ్చింది. బస్సులో కూడా జనాలు చాలామంది ఉన్నారు, పండగ కదా. సో ఇక్కడ ఒక ఆమె నాకు పాపం సీట్ ఇచ్చింది. మా పాప చూసారా చాలా అలసిపోయింది, పాపం పడుకుందండి. ఎందుకు మీరు మనుగూరులోనే చూపించుకోవచ్చు కదా, ఇంత రిస్క్ చేసి కొత్తగూడెం అవసరమా అనుకోవచ్చు. మనుగూరులో కూడా హాస్పిటల్స్ ఉన్నాయండి, నేను లేవని చెప్పట్లేదు. కానీ మా పాపకి థర్డ్ మంత్ ఉన్నప్పుడు అనుకుంటా తనకి తను అలాగే చాలా ఏడ్చేసేది. ఎందుకు ఏడుస్తుందో అర్థం కాకపోయేది. ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా అలాగే ఏడ్చేది. అర్ధరాత్రులు కూడా హాస్పిటల్స్ తిరిగిన రోజులు ఉన్నాయండి. చాలా ఏడ్చేది, ఎందుకు ఏడుస్తుందో తెలియదు. ఒకసారి రంగారావు సార్ దగ్గరికి తీసుకెళ్తే తను నిమ్ముందని చెప్పి సిరప్స్ రాశారండి. వాడామంతే, వెంటనే తగ్గిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు తనకి నిమ్ము వచ్చిందని చెప్పారండి. అదిగోండి ఎక్స్రేలో చూపిస్తున్నాను చూడండి. టూ సైడ్స్ ఉంది, ఒక సైడ్ ఎక్కువగా ఉంది, ఒక సైడ్ కొంచెమే ఉందిలేండి. అయితే నేను వన్ వీక్లో తీసుకెళ్ళాను కాబట్టి సరిపోయింది. నాకు అయితే సిరప్స్ రాశారు, తగ్గిపోతుందని చెప్పారు. అదే నేను వన్ వీక్లో తీసుకెళ్ళబట్టి సరిపోయింది. ఇంకా నెగ్లెక్ట్ చేసుంటే ఏమయ్యేదో భయమేసిందండి చాలా. అయినా కూడా తను యాక్టివ్గానే ఉందండి. చూసారు ఇక్కడ బ్లడ్ తక్కువగా ఉంది, ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిందని చెప్పారు. సో నిమ్ము ఉంటే ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుందంట. అయితే ఇక్కడ సిరప్స్ అయితే నేను రెగ్యులర్గా వాడతానండి తగ్గే వరకు. ఈ నెబులైజేషన్ కూడా పెట్టమన్నారు. మా పాప విషయంలో నేను చేసిన నెగ్లెక్ట్ మీరు మాత్రం అస్సలు చేయకండి. పాపం చిన్నపిల్లలు ఏం చెప్పుకోలేరు కదా, వాళ్ళు ఏడుస్తారు. అయినా మా పాప ఏడవలేదండి, చాలా యాక్టివ్గానే ఉంది. నేనే పాపం నెగ్లెక్ట్ చేశాను. మనం సంపాదించేదే పిల్లల కోసం కదా, వాళ్ళకి ఏమన్నా అయితే మనం తట్టుకుంటామా చెప్పండి. అందుకే మీరు కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి.
వాళ్ళు కొంచెం సిక్ అయ్యారని చెప్పి మీకు అర్థం అవ్వగానే వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. ఏం కాదులే తగ్గిపోతుంది సిరప్ వేస్తే అని మాత్రం అనుకోవద్దు. మనకి ఏమైందో తెలియదు కదా, మనమైతే చెప్పుకుంటాం, వాళ్ళు ఏం చెప్పుకోరు కదా. ఇప్పుడు ఈ సిరప్స్ అన్నీ తాగించడం నాకు పెద్ద టాస్క్ అండి. తను అస్సలు తాగదు, ఊంచేస్తుంది. అయినా కూడా పర్లేదు తాగించాలి. ఇవి అన్నీ టైం టు టైం వేస్తాను, నెబులైజేషన్ కూడా పెడతానండి. మరి ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి నైట్ సెవెన్ ఓ క్లాక్ అయిందండి. ఇదేనండి a day in my life, morning ten to seven o'clock అండి. మా పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసి తనకి తినిపించి తనని ఫ్రెష్ అప్ చేసి తనను పడుకోబెట్టేశాను. సిరప్స్ కూడా పోసానండి. ఓకే మరి ఈ వీడియో అయితే మీకోసమే అండి. మీరైతే అస్సలు పిల్లల విషయంలో నెగ్లెక్ట్ చేయకండి. ఓకే మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye, take care.